భారతీయ సాంప్రదాయంలో పెళ్లి సమయంలో మామ తనకంటే వయస్సులో ఎంతో చిన్నవాడైన అల్లుడి పాదాలను కడిగి ఆ నీటిని తన తల మీద, తన భార్య తల మీద చల్లుకోవడం తెలిసిందే. ఇది వేదంలోనూ కనిపించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. అయితే ఇక్కడో రహస్యం దాగి ఉంది. సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ శ్రీ మహాలక్ష్మీ స్వరూపిం శ్రీం కన్యాం అనేది వివాహ మంత్రం. వివాహమైన రోజున ఈ వరుడి పేరుకి ఎవరైనా వయస్సు ఎంతైనా అతడు లక్ష్మీనారాయణ స్వరూపుడే. శ్రీహరి పాదాల నుంచి గంగ పుట్టింది కనుక ఇతడి పాదాల నుంచి వచ్చే నీరు గంగతో సమానమని భావిస్తారు. వరుడి పాదాల నుంచి గంగ రాదు కనుక పాదాలను కడిగి తల మీద చల్లుకోవడం ఆనవాయితీగా మారింది. ఇలాగే వయ వివాహమైన రోజున పెళ్లి కూతురు మహాలక్ష్మి స్వరూపిణియే. అందుకే ఆమె చక్కగా అలంకరిస్తారు. ఆమె ఎందరి మధ్యలో ఉన్నా ఆమె పెళ్లి కూతురని ఎవరైనా గుర్తుపట్టేలా ఉంటుంది. అంటే ఆమె పెళ్లి కూతురు అని అడిగే అవసరం రాకుండానే ఆమె ముస్తాబ్ అనేది ఉంటుంది. శాస్త్రం చెప్పిన ప్రకారం పెళ్ళికి పిలవకపోయినా వెళ్ళాలని, అందువల్ల శ్రీ లక్ష్మీనారాయణులను దర్శించిన పుణ్యం వస్తుందని జ్ఞానసిద్ధులు అంటారు. అందుకే తన వయస్సులో తనకంటే ఎంతో చిన్నవాడైన అల్లుడి కాళ్ళు కడగాలి అనేది ఉంది.